అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? ఎప్పుడైనా ఆలయానికి వెళితే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనకు దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఒక్క క్షణమైనా అక్కడ కూర్చోవాలి అనుకుంటారు. ఎందుకంటే ఎంతో ప్రశాంతంగా లభిస్తుంది కాబట్టి ఏదో తెలియని వైబ్రేషన్స్ మన మనసులో కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే దేవుడి దగ్గర మన బాధలు అన్ని చెప్పుకుంటాం కాబట్టి. గుడిలో దైవ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ దేవాలయంలో ఉన్న హుండీలో కానుకలు వేస్తూ ఉంటారు. అయితే మన హిందూ విశ్వాసాల ప్రకారం గుడిలో ఉన్న హుండీలో మనం ఎన్ని రూపాయలు వేస్తే పుణ్యం వస్తుంది, అసలు ఎంత కానుకలు వేయాలి అనే దాని గురించి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడు హుండీలో 7 రూపాయలు వేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలను దూరం అవుతాయి. అలాగే మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి వెంటనే తగ్గిపోతాయి కూడా. నవరాత్రుల సంఖ్య 9 కాబట్టి దేవుని హుండీలో 9 రూపాయలు వేస్తే శత్రుబాధలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలు, నారాఘోష వెంటనే మనకు దూరం అవుతాయి. అలాగే అమ్మవారి అనుగ్రహం మీ కుటుంబంపైన ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే 11 అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవాలయంలో ఉన్న దేవుని హుండీలో 11 రూపాయలు వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి జీవితం సంతోషంగా ఉంటుంది. దేవుడి హుండీలో 12 రూపాయలు వేస్తే మీ కుటుంబం మొత్తం ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో అలాగే సిరిసంపదలతో ఆరోగ్యంగా జీవిస్తారు. చాలామందికి తమ జాతకంలో అసలు అదృష్టం అనేది ఉండదు, ఏ పని ఉండదు. అలాంటివారు దేవుని హుండీలో 12 రూపాయలు వేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 54 అనేది గురువు అనుగ్రహ సంఖ్య కాబట్టి దేవాలయంలో ఉన్న హుండీలో 54 రూపాయలు వేస్తే గురు అనుగ్రహం లభించి మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం వైపుగా అడుగులు వేస్తారు. అలాగే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. 116 అనేది ఆశీర్వాద మూల సంఖ్య. పోయిన జన్మలో మనం తెలిసి తెలియక చేసిన పాపాలను నశించాలంటే దేవుని హుండీలో 116 రూపాయలు వేయాలి. దీని ముక్కోటి దేవతల ఆశీర్వాదంగా పొందవచ్చు. మనం దేవుడి హుండీలో 101 రూపాయలు వేస్తే అఖండ రాజయోగం అలాగే అఖండ ఐశ్వర్యం కూడా కలుగుతుంది. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. అలాంటి గుడికి వెళ్లినప్పుడు భక్తులు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అవి పాటించకుండా గుడికి వెళ్లిన ఫలితం ఉండదు. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి నుదుటన కుంకుమ ధరించాలి. సంప్రదాయ వస్త్రాలతోనే దేవుడిని దర్శించుకోవాలి. ముఖ్యంగా సాంప్రదాయ వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. ఆడవారు అయితే చీరను కట్టుకుంటే చూడముచ్చటగా ఉంటారు. గుడికి చేరుకోగానే కాళ్లు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెబుతారు. కాని అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, ఇంటి పెద్ద నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్యఫలితం దక్కుతుంది. దేవాలయానికి వెళ్లగానే ముందుగా కాళ్లు చేతులను శుభ్రం చేసుకుని ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత దేవాలయంలోకి వెళ్లి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి.
గర్భగుడిలో స్థలం లేకపోతే బయట గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు. ఇది మహాపాపం. గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారట. కాబట్టి ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని మాత్రం అసలు ముట్టుకోకూడదు. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం సాతగోపురం తీర్థం తీసుకోవాలి. తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. భక్తులు తమకు చేతనైనంత తోచినంతలో కానుకలు వేయవచ్చు. శాస్త్రాల ప్రకారం దేవుని హుండీలో కానుకలు వేయకపోయినా పర్లేదు, కాని కానుకలు వేస్తేనే దేవుడిని కోరికలు తీరుస్తాడు అనేది ఏమీ లేదు. ఒకప్పుడు దేవాలయాల్లో హుండీలే ఉండేవి కావు, కాని ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. రాజకీయ నాయకులు దేవాలయాలను కమర్షియల్ చేసేశారు. హిందూ ధర్మంలో ఎక్కడ కూడా దేవాలయాలకు వెళ్లినవారు కానుకలు సమర్పించాలని నియమం లేదు. మీరు డబ్బు ఇతరుల సాయంకు వినియోగిస్తే అది పుణ్యంగా మారి కానుకలు వేసిన వారికి మంచి జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచినంతలో దేవుని హుండీలో కానుకలు వేస్తే చాలా మంచిది. ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు అనేవి కడుక్కోకూడదు. కాసేపు ఇంట్లో కూర్చున్నాక కాళ్లను కడుక్కోవాలి. ఇప్పుడు మనం ఏ రోజున ఏ దేవుని మంత్రం జపిస్తే మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఆదివారం రోజున సూర్యుడికి అరయం సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఆదివారం రోజున ఓం సూర్యదేవాయ నమః మంత్రాన్ని జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. శివునికి ఎంతో ఇష్టమైన రోజు సోమవారం రోజున బిల్వపత్రాలతో శివుడిని పూజించడం వల్ల సిరిసంపదలు కలుగుతాయి. సోమవారం శివాలయాన్ని దర్శించడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం నాడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆంజనేయస్వామికి ఇష్టమైన రోజు మంగళవారం కాబట్టి మంగళవారం రోజున హనుమంతుని ఆలయాన్ని దర్శిస్తే శుభ ఫలితాలు దక్కుతాయి. ఆంజనేయస్వామికి తమలపాకులు మాలవేసి పూజిస్తే అనారోగ్య సమస్యలు రావు. మంగళవారం నాడు జై హనుమాన్ అనే మంత్రం జపిస్తే హనుమంతుడి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. వినాయకుడిని ఇష్టమైన రోజు బుధవారం. బుధవారం రోజున గరికమాలతో వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. బుధవారం నాడు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తే విఘ్నేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. దత్తాత్రేయుడు కాని సాయిబాబాకి కాని గురువారం పూజించడం చాలా మంచిది. మంచి ఆరోగ్యాన్ని కోరుకునేవారు తమ ఇష్టదైవానికి గురువారం రోజున పాలతో చేసిన పదార్థాలను నివేదించాలి. మీరు కోరికలు త్వరగా నెరవేరాలంటే గురువారం నాడు సాయిబాబా దేవాలయంలో దునిలో కొబ్బరికాయను వేయండి. గురువారం నాడు ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అనే మంత్రాన్ని జపిస్తే బాబా అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా మంచిది. శుక్రవారం కోట ముందు దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం నాడు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మి మన ఇంట్లోనే ఉండిపోతుంది. శుక్రవారం నాడు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే ఎంతో ఇష్టం. ఈరోజు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపిస్తే స్వామి అనుగ్రహం మనకు లభిస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.